కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. అయితే ధర్మరాజుకు మాత్రం దుఃఖం తీరలేదు. ఈ యుద్ధం వల్ల తన వాళ్ళందర్నీ పోగొట్టుకున్నానని, ఈ రాజ్యభారాన్ని తాను మోయలేనని సన్యాసాన్ని స్వీకరించి అడవులకు వెళ్ళిపోతానని అంటాడు. అప్పుడు అర్జునుడు, అన్నయ్య, రాజువైన నువ్వు నీ ధర్మాన్ని అనుసరించి యుద్ధాన్ని చేశావు, దుష్టశత్రువులను సంహరించావు. యుద్ధంలో చనిపోయినందుకు వాళ్ళు కూడా సద్గతిని పొందారు. నువ్వెందుకిలా దుఃఖిస్తున్నావో అర్థం కావడం లేదు. రాజువైన నువ్వు నీ ధర్మాన్ని అనుసరించి రాజ్యాన్ని పరిపాలించు అని అంటాడు. అర్జునుడి మాటలు విన్న ధర్మరాజు మౌనంగా ఉంటాడు. అప్పుడు వేదవ్యాసుడు ధర్మరాజుతో, ధర్మజ, అర్జునుడు చెప్పింది ముమ్మాటికి నిజం. ప్రజలను పరిపాలించాల్సిన రాజులకు గృహస్థు ధర్మమే ముఖ్యం. లేకపోతే ప్రజలను ఎవరు చూసుకుంటారు? రాజువైన నీకు ప్రజారక్షణే ముఖ్యమైన ధర్మం. దండనీతిని విధించి దానివల్ల ముక్తి పొందిన ఒక రాజు కథను చెప్తాను విను అంటూ వేదవ్యాసుడు ధర్మరాజుకు కథను చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం బాహుదా నదీ తీరంలో శంఖ, లిఖిత అనే ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. బ్రాహ్మణులైన వీరు సదాచారాన్ని పాటిస్తూ ధర్మ మార్గంలో నడిచేవారు. నదికి చేరో వైపున ఇద్దరు రెండు ఆశ్రమాలను నిర్మించుకుని ఆశ్రమం చుట్టూ ఎన్నో రకాల పళ్ల చెట్లను నాటుకున్నారు. ఒకసారి తమ్ముడైన లిఖితుడు అన్న శంకుణ్ణి కలుసుకోవడానికి అతడి ఆశ్రమం వద్దకు వస్తాడు. ఆ సమయంలో శంకుడు అక్కడ లేకపోవడంతో ఆశ్రమం చుట్టూ తిరుగుతూ చెట్లను చూస్తూ ఒక చెట్టు పండ్లు అతడిని ఆకర్షించడంతో దానిని తినాలని చెట్టు నుండి రెండు పళ్లను కోసుకుంటాడు. ఇంతలో బయటికి వెళ్లిన శంకుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. తన తమ్ముడు చెట్ల నుండి పళ్లను కోసుకోవడం చూస్తాడు. అతడు తమ్ముడి వద్దకు వచ్చి, ఈ పళ్లను అనుమతి లేకుండా కోసినందుకు ఇది దొంగతనం అవుతుంది. దొంగతనం మహాదోషం. కాబట్టి దీనికి శిక్షను అనుభవించి ఈ పాపాన్ని పోగొట్టుకో. మన రాజ్యానికి రాజైన సుద్యుమ్నుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పి శిక్షను అనుభవించు అని చెబుతాడు. తమ్ముడైన లిఖితుడు కూడా ధర్మ మార్గాన్ని ఆచరించేవాడే కాబట్టి అన్న చెప్పిన మాటలకు తల వంచి రాజు వద్దకు వెళతాడు. రాజు సుద్యుమ్నుణ్ణి కలుసుకుని తన కోరిక నెరవేర్చాలని మాట తీసుకుంటాడు. తరువాత సుద్యుమ్నుడితో తాను చేసిన తప్పును వివరించి రాజుగా తనను దండించమని, తన రెండు చేతులు నరకమని చేతులు చాపుతాడు. ఇది విన్న సుద్యుమ్నుడు ఆశ్చర్యపోయి అలా తాను చెయ్యలేనని వెనకంజ వేస్తాడు. అయితే లిఖితుడు మాత్రం మాటను నిలబెట్టుకోమని, రాజు కర్తవ్యాన్ని నెరవేర్చమని పట్టుబడతాడు. చివరిగా రాజు సుద్యుమ్నుడు అతడి మాటలు అంగీకరించి లిఖితుడి రెండు చేతులను నరికివేస్తాడు. లిఖితుడు ఎంతో సంతోషించి మొండి చేతులతో అన్న శంకుడి వద్దకు వెళ్ళి తన చేతులను చూపిస్తాడు. శంకుడు ఎంతో సంతోషించి, తమ్ముడు, నువ్వు చాలా మంచి పని చేశావు. ధర్మ మార్గాన్ని ఆచరించి మన కులానికి కీర్తి తెచ్చావు. అలాగే రాజు కూడా చేసిన తప్పు పనిని శిక్షించి తన కర్తవ్యాన్ని నెరవేర్చి ధన్యుడయ్యాడు. దొంగలించడం మహాపాతకం, అది దండనార్హం. ధర్మాన్ని తప్పించుకోవడం వీలు కాదు. నీ ధర్మాన్ని నువ్వు నెరవేర్చావు. ఇప్పుడు ఆ నదీ జలంలో స్నానాన్ని చేసి దేవతలకు పితృవులకు తర్పణాలిచ్చి శుచి అయ్యి రా అని పంపిస్తాడు. లిఖితుడు అలాగేనని నదిలో మునిగి లేవగానే అతడి రెండు చేతులు ఎప్పట్లాగే ఉన్నాయి. లిఖితుడు ఎంతో ఆశ్చర్యపడి ఆనందంతో అన్నకు చూపిస్తాడు. శంకుడు అతడి ధర్మదీక్షకు ఎంతో మెచ్చుకొని తన తపఃఫలం వల్ల కూడా ఇలా జరిగిందని తమ్ముడికి వివరించి అతడిని దీవించి పంపుతాడు. ఈ కథను చెప్పి వ్యాసుడు ధర్మరాజుతో, ధర్మజ, దండించడం అన్నది రాజనీతిలో భాగం. దండనీతి వల్ల ప్రజలు జాగ్రత్తగా మసలుకుంటారు. ఇంతకాలం నీ తమ్ముళ్ళు అడవిలో ఉండి ఎన్నో బాధలు పడ్డారు. ఇప్పుడు వాళ్లను తృప్తిపరిచే అవకాశం నీకు లభించింది. ఇలాంటప్పుడు నేను అడవులకు వెళ్ళిపోతాను అని అనడం సమంజసం కాదు. కౌరవరాజుతో సంధి జరగలేదు కాబట్టి యుద్ధం జరిగి తీరాలి. రాజులకు యుద్ధము చెడ్డ పని ఎంత మాత్రమూ కాదు. కాబట్టి విచారించకుండా నీ ధర్మాన్ని నీవు పాలించు అని చెబుతాడు. ఈ కథ మహాభారతంలోని శాంతి పర్వంలోనిది. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.